జనగామ జిల్లా bachannapet మండలం ఎద్దుగూడెం గ్రామంలో స్వామి ఎద్దు ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మహాచండీ యాగం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంవత్సరం ఫిబ్రవరి 20 తారీఖున ప్రారంభమయ్యే ఈ కార్యక్రమం ఈరోజు 7వ వార్షికోత్సవం సందర్భంగా 111 హోమగుండాలతో మహాచండీ యాగాన్ని ఘనంగా నిర్వహించారు. మన సీనియర్ రిపోర్టర్ వనమన వెంకటేష్ గౌడ్ గారు అక్కడ ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
జనగామ జిల్లా bachannapet మండలం ఎద్దుగూడెం గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామి ఆవరణలో గత 7 సంవత్సరాలుగా వార్షికోత్సవాలు చేసుకుంటున్నారు. ఈ వార్షికోత్సవం సందర్భంగా మహాచండీ యాగం నిర్వహించారు. ఈ చండీ యాగంలో 230 పైచీలకు జంటలు కూర్చొని ఈ యాగంలో పాల్గొన్నారు. ఈ పాల్గొన్న వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
స్వస్తి శ్రద్ధాం మేధాం యశః
శ్రద్ధాం మేధాం యశః.
bachannapet మండలం ఎద్దుగూడెం గ్రామంలో శ్రీ రామలింగేశ్వర సహిత సీతారామ రామాంజనేయ స్వామి దేవాలయం ప్రతి సంవత్సరం ప్రతి ఫిబ్రవరి 20 రోజు ఆలయ ప్రతిష్ట వార్షికోత్సవం జరుగుతుంది. ఇప్పుడు 7వ వార్షికోత్సవం సందర్భంగా 111 హోమగుండాలతో మహాచండీ యాగం నిర్వహించడం జరిగింది. దీనిని శ్రీ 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 మా గురుదేవులు ఎద్దు ప్రభాకర్ గారు ఎంతో ఘనంగా నిర్వహించారు. దీనిని బ్రహ్మశ్రీ కొడకండ్ల రాధాకృష్ణ శర్మ గారు, అలాగే మా గ్రామ పురోహితులు అరపల్లి శ్రీకృష్ణ శర్మ గారి ఆధ్వర్యంలో నిర్వహించబడింది. దాదాపు 111 యజ్ఞగుండాల చుట్టూ 230 పైగానే దంపతుల జంటలు కూర్చోవడం జరిగింది. కాబట్టి వారికి, ఈ హోమం జరిపించిన వైదిక మన ఋత్వికులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.